శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరిలో ఈరోజు మనం 73వ శ్లోకంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. 73వ శ్లోకం. అమూతే వక్షోజౌ అమృత రసమాణిక్య కుతుపౌ న సందేహ స్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాత్ అవిదిత వధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరద వదన క్రౌంచదళనౌ. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి యొక్క వక్షోజాలను ఇంకా వర్ణిస్తున్నారు. అంటే ఈ అమ్మవారి రొమ్ముల గురించి 4 శ్లోకాల్లో వర్ణించారు. ఎందుకు? ఆ నిజంగా ఆ అమ్మవారి యొక్క పాలిండ్ల వల్లే కదా మనం అందరం పాలించబడుతున్నాం, పోషించబడుతున్నాము. కాబట్టి అంత కృతజ్ఞతగా ఆ ఆదిశంకరాచార్యులు గారు 4 శ్లోకాలు వర్ణించారు. ఈ రెండో శ్లోకం, మొదటి శ్లోకం మనకు చెప్పేశారు నిన్న 72వ శ్లోకంలో. ఇప్పుడు 73వ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క పాలిండ్లే వర్ణిస్తున్నారు. ఏమని వర్ణిస్తున్నారు? అమూతే వక్షౌజౌ, అమూతే తే అమ్మ నీ యొక్క వక్షోజౌ నీ యొక్క పాలిండ్లు, నీ యొక్క రొమ్ములు, అమూతే నేను చూస్తున్నాను. ఆయన జాను దర్శిస్తున్నాడు, అమ్మవారి యొక్క పాలిండ్లు దర్శిస్తూ మాట్లాడుతున్నాడు. కుమారుడుగా, ఒక బిడ్డగా తల్లి రొమ్ములు చూసినట్టుగా చూసి భావించి చెప్తున్నాడు. అమూతే తే అమ్మ నీ యొక్క వక్షౌజౌ నీ రెండు పాలిండ్లు కూడా, అమృత రసమాణిక్య కుతుపౌ ఎటువంటివి అవి? అమృత రసాన్ని నింపుకున్నటువంటి మాణిక్యాలతో చేయబడిన పూర్వకాలంలో ఉపయోగించే సిద్ధలు అంటారు, అదే పాత్రలు. ఆ గిన్నెల్లాగా ఉన్నాయి. ఏ గిన్నెల్లాగా ఉన్నాయంట? ఆ మాణిక్యాలతో చేయబడిన గిన్నెలు, దాని నిండా పాలున్నాయి అన్నట్టుగా ఉన్నాయట అమ్మవారి యొక్క ఆ రొమ్ములు. ఎలా ఉన్నాయట? అంటే అమ్మవారి శరీరమే ఎరుపు, ఎరుపు రంగులో ఉన్న ఆమె యొక్క వక్షోజాలు కూడా ఎర్రగా ఉన్నాయి. ఆ ఎర్రగా ఉన్న వక్షోజాల్లో ఏమున్నాయి? అమృత రస ప్రవాహం ఉంది. అటువంటి శక్తి ఉంది ఆ అమ్మవారి యొక్క పాలిండ్లలో. ఆ విషయం చెప్తున్నారు. మా అమృత రస మాణిక్య కుతుపౌ, మాణిక్య కుతుపౌ మాణిక్యముతో చేయబడినటువంటి ఆ ఎర్రని పాత్రలాగా ఉన్నటువంటి ఆ పాత్రలో అమృత రసం, ఆ పాలు ఎలా ఉన్నాయి? అమృత రసంతో నిండి ఉన్నాయి అవి. అటువంటి రొమ్ములమ్మా నీ రొమ్ములు. నా సందేహ స్పందో నగపతి పతాకే మనసినః. అమ్మా నువ్వెవరివి? నగపతి పతాకే, నగపతి, నగమంటే కొండ, ఆ కొండకు పతి, ఆ హిమవంత పర్వత రాజు అయినటువంటి ఆ హిమవంతుని యొక్క పతాకే, ఆయన వంశానికే కీర్తి పతాకంలాగా ఉన్నావు నువ్వు. ఆ పుట్టడం వల్ల కదా హిమవంతుడి నామాన్ని మనం రోజు అనుకుంటున్నాం ప్రతి శ్లోకంలో. ఆమె పుట్టకపోతే ఆయన వంశంలో మనం ఆయన గురించి అనుకోంగా, ఆ హిమవంతుడి గురించి అనుకుంటామా? హిమాలయాలు చాలా గొప్పవి, మన దేశానికి ఉన్నాయి, హద్దులుగా ఉన్నాయి. కానీ మనం రోజు అనుకుంటామా? అనుకోం. కానీ ఈ శ్లోకాల ద్వారా ఆయన తెలియజేస్తున్న ఈ యొక్క ప్రత్యేకమైన వర్ణన వల్ల మనం ఖచ్చితంగా హిమాలయాల గురించి అనుకుంటున్నాం. కాబట్టి హిమాలయాల వంశానికి, ఆ హిమవంతుడి యొక్క వంశానికి కీర్తి పతాకంలాగా ఉన్నావమ్మా అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు. ఇంకా మనసినహ, అమ్మ మా మనసునందు, మనసినహ మా మనసునందు, నా సందేహ స్పందో, మాకు ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదమ్మా. ఏ విషయంలో? మాణిక్యాల్లాగా ఉండే నీ యొక్క మాణిక్యాలతో చేయబడిన గిన్నెల్లాగా ఉన్నాయి అని నీ పాలిండ్లు ఉన్నాయని, వాటిలో అమృత రస ప్రవాహం ఉందని అని చెప్పడానికి మనసినహ నహ మాకు మనసు, మా మనసులో నా సందేహ స్పందో కొంచెం కూడా, కొంచెం కూడా మాకు సందేహం లేదమ్మా. అంటే ఖచ్చితంగా నీ పాలిండ్లలో ఆ అమృత రస ప్రవాహం ఉందని చెప్పగలం, నమ్మకం ఉంది మాకు. ఎందుకుంది? మనం అనుభవిస్తున్నాం కదా ప్రతిరోజు ఆ సూర్యుని యొక్క కాంతిని. అమ్మవారి పాలిండేంది? సూర్యుడు చంద్రుడే. ఆ రెండు పాలిండ్లు రోజు మనం అనుభవిస్తున్నాం కదా, ఆ కాంతిని, ఆ కాంతి ప్రవాహం పొద్దున్నే అనుభవిస్తున్నాం మనం. ఇంకా మనం ఎందుకు ఒప్పుకోకుండా ఉంటాం? ఆ ఎర్రని సూర్యుడు మనకు కనిపిస్తూనే ఉన్నాడుగా అమ్మవారి ఒక రొమ్ములాగా. ఎర్రని తెల్లని కాంతితో కూడా ఎరుపు జార పెట్టుకున్నటువంటి ఆ చంద్రుడిని చూస్తూనే ఉన్నాంగా, ఇద్దరు మనకు కనిపిస్తూనే ఉన్నారుగా. ఆ రెండు రొమ్ములు మనం రోజు చూస్తున్నాం. కాబట్టి ఆ అమృత రస ప్రవాహం ఉందని చెప్పడానికి మాకేం సందేహం లేదు అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు. నిజమే కదా, సందేహం ఎక్కడుంది? అక్కడ సందేహమే లేదు. కాబట్టి అమ్మ, కాకపోతే ఆ తాగిన వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది, నీ యొక్క రొమ్ముల్లో ఉండే పాలు ఆ అమృత రసాన్ని తాగిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తున్నాడు. పిబంతౌ తౌ యస్మాత్, యస్మాత్ అటువంటి ఆ అమృత రస ప్రవాహంతో ఉన్న ఆ పాలిండ్లలోని ఆ రొమ్ముల్లోంచి పాలు తాగిన పిబంతౌ తౌ తౌ నీ యొక్క దాని యొక్క పాలిండ్ల యొక్క పాలు తాగినటువంటి పిబంతి తాగారు. తాగిన వాళ్ళు ఎవరు? కుమార. కుమార అంటే కుమారస్వామి, ఆయన తాగాడు నీ పాలు. మరి ద్విరదవదన, రెండు ముఖాలు వచ్చిన వాడు ఎవరంటే, ద్విరద అంటే రెండు ముఖాలు వచ్చినాడు, వదన అంటే ముఖాలు, రెండు ముఖాలు వచ్చినవాడు. ముందు మామూలుగా ముఖం ఉండి తర్వాత ఏనుగు ముఖం వచ్చిన వాడు ఎవరు? ఆ వినాయకుడు. నీ ఇద్దరు కుమారులు నీ దగ్గర పాలు తాగారు.
నీలో ఉండేది అమృత రస ప్రవాహం అని చెప్పడానికి సాక్ష్యం ఏంటంటే నీ పిల్లలు ఇద్దరు పాలు తాగారు. వాళ్ళు ఇప్పటికీ ఎలా ఉన్నారు, ఎట్లా ఉన్నారు? వద్యాపి కుమారౌ అద్యాపి పదం అసలు అద్యాపి అంటే ఇప్పటికి కూడా, నేటికి కూడా, ఈ రోజు కూడా మనం మాట్లాడుకుంటున్న ఈ రోజు కూడా వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు? ఆ యొక్క కుమారస్వామి కానీ ఆ వినాయక స్వామి కానీ ఎలా ఉన్నారు? పిబంతౌ తౌ యస్మాత్. కాబట్టి పిబంతౌ తౌ యస్మాత్, అమ్మ ఆ పాలుని పాలు తాగినటువంటి ఆ కుమారస్వామి ద్విరదవదన రెండు ముఖాలుగా ఉన్నటువంటి ఆ వినాయకుడు ఇద్దరు కూడా పిబంతి తాగారు, నీ దగ్గర పాలు తాగారు. తాగి ఏమైపోయింది వాళ్ళకు? అవిదిత వధూ సంగరసికౌ. వాళ్ళు ఎలా ఉన్నారంటే వధూ సంగరసికౌ, ఇప్పటికీ స్త్రీ సాంగత్యం లేకుండా ఉన్నారు వాళ్ళు ఈనాటికి కూడా. అధ్యాపి అంటే ఇప్పటికి కూడా, ఇప్పుడు మేము మాట్లాడుకుంటున్న ఈ సమయం వరకు కూడా వాళ్ళిద్దరు ఎలా ఉన్నారు? ఎప్పటికీ బ్రహ్మచారులుగానే ఉన్నారు వాళ్ళు. నీ పాలు తాగినందువల్ల ఉండి ఏమైపోయారు? కానీ అట్లా అని మరి బ్రహ్మచారులు కదా వాళ్ళు, పరాక్రమం లేదా అట్లా అనుకుంటారా? లేదు లేదు. క్రౌంచ దడనౌ, ఆ కుమారస్వామి ఏం చేశాడు? ఆ క్రౌంచ పర్వతాన్నే బద్దలు కొట్టాడు. అంటే అంత పరాక్రమం ఉంది ఆయనకి, సామాన్యులు కాదు వాళ్ళు. వాళ్ళిద్దరు ఎంత గొప్పవాళ్ళు అంటే అమ్మా, నీ యొక్క రొమ్ముల్లో ఉండే ఆ పాలు తాగి ఇద్దరు ఎలాంటి వాళ్ళు అయిపోయారు? ఇద్దరు స్త్రీ సాంగత్యం లేకుండా అయిపోయినారు. ఇప్పటికీ అలాగే ఉన్నారు, బ్రహ్మచారులుగా ఉన్నారు ఇప్పటికీ. సుబ్రహ్మణ్య స్వామి ఇప్పటికీ ఆ అమ్మవారి ముఖంతో బాలసుబ్రహ్మణ్యం అని పేరు పెట్టుకున్నాడు, బాలుడిలాగే ఉన్నాడు. ఇంకో వినాయకుడు చెప్పనే వల్ల ఇప్పటికీ బాలుడిలాగే ఉన్నాడు ఆయన. మనకి ఎప్పుడు చూసినా ఇద్దరి ముఖాల్లో అమ్మవారి ముఖం యొక్క అందం కనిపిస్తుంది, అంత చిన్న పిల్లకాయల్లా కనిపిస్తున్నారు. దీనికంతటి కారణం ఎవరు? దానికి కారణం ఏంది? నీ పాలన యొక్క పాలు తాగడం వల్లే వాళ్ళిద్దరు అలా ఉన్నారమ్మా అని వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఎందుకలా చెప్తున్నారు అంటే అమ్మా, నీ పాలు ఎంత గొప్పవి, ఎంత శ్రేష్టమని చెప్పడానికి సాక్ష్యం ఏంటంటే అవి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించేంత గొప్ప పాలు కాబట్టే వాళ్ళిద్దరూ సుబ్రహ్మణ్య స్వామి జ్ఞానానికి అధిదేవత. మనకు వినాయకుడు లేకుండా మనకు విజ్ఞానం తొలగవు, సిద్ధి బుద్ధి రాదు. కాబట్టి వాళ్ళు అంత స్థాయిలో ఉన్నారు ఇద్దరు. నీ పాలు తాగబట్టే కదా వాళ్ళు బ్రహ్మజ్ఞానంతో ఉన్నారు ఇద్దరు, బ్రహ్మజ్ఞానాన్ని ఇతరులకు ఇచ్చేంత స్థాయిలో ఉన్నారు ఇద్దరు. అందుకని వాళ్ళు ఇప్పటికీ స్త్రీ సాంగత్యం లేకుండా ఉన్నారమ్మా. ఇదే సాక్ష్యం. ఇంతకంటే సాక్ష్యం ఏముంది? నీ పాలలో అమృతరస ప్రవాహం అని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏముందమ్మా అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు. అంటే అర్థమైంది, అంటే ఇప్పుడు కుమారస్వామి నీ కొడుకులుగా ఉన్న వాళ్ళిద్దరు తాగితేనే వాళ్ళంత గొప్ప బ్రహ్మజ్ఞానాన్ని పొందారు. ఇంక నిత్యం నీ పాలు తాగుతున్న వాళ్ళం మేమే. ఎలా సూర్యుడి రూపంలో వచ్చి మాలో జీవశక్తి ఇస్తున్నవాడు ఆ సూర్యుడే. ఆ అమ్మ పాలు పాలిందంటే ఏందవి? సూర్యుడు చంద్రుడే. ఆ చంద్రుడి రూపంలో వచ్చి ఔషధి శక్తి చెట్లకు ఇస్తున్నవాడు ఎవరు? ఆ చంద్రుడే. మనం ఆ చెట్లల్లో ఉండే ఆ ఆహారం తీసుకొనే కదా చెట్లకు కాచిన కాయలు పండ్లు, ఆ చెట్లకు వచ్చిన ఆకులు అవి తినే కదా మనం బతుకుతున్నాము. మన రోజు జీవించే జీవితం అంతా ఎక్కడిది? ఆ కూరగాయలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ జీవశక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఆ ఔషధ శక్తి ఎలా వస్తుంది? మనం అందుకే కదా ప్రతి ఆకుకూర తెచ్చుకున్నా ఇప్పుడు బలం ప్రతి ఒక్కళ్ళు చెప్పండి, ఆకుకూరలు రండి, ఆకుకూరలు రండి. ఏముంది ఆకుకూరల్లో? ఆ పత్రహరితం ఉంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది వాటికి? సూర్యుడి వల్ల వస్తుంది, చంద్రుడి వల్ల వస్తుంది. దాన్ని తీసుకొనే మనం హాయిగా తింటూ మనం ఇంత ఆరోగ్యంగా ఉంటున్నాం, ఇంత మన కడుపు నింపుకుంటున్నాం వాటి వల్ల. కాబట్టి అమ్మవారి యొక్క శక్తి, అమ్మవారి యొక్క పాలిండ నుంచి వచ్చే శక్తి మనం కూడా అనుభవిస్తున్నాం ప్రతిరోజు. కానీ మనకు ఆ స్పృహ లేదు, అంతే తేడా. కానీ మనకు ప్రత్యక్షంగా తెలిసిన విషయం ఏంది? ఆమె పిల్లకాయలు ఇద్దరు తాగారనే విషయం. వాళ్ళిద్దరు పిల్లకాయలు తాగారు కాబట్టి వాళ్ళిద్దరు పిల్లకాయలు ఎలా ఉన్నారు ఇప్పటికీ? ఇప్పటికీ పెళ్లి కాని వాళ్ళలాగే ఉన్నారు, బాలురులాగే ఉన్నారు. అంటే ఈ నిత్య యవనంతో ఉన్నారని ఒక అర్థము, బ్రహ్మజ్ఞానంతో ఉన్నారని ఇంకో అర్థం. అంతే కదా. ఎంత జ్ఞానం ఉంది వాళ్ళకి. వాళ్ళ జ్ఞానం వల్లే కదా మనకు ఏ పూజ చేయాలన్నా వినాయకుడిని తలుచుకోకుండా మనం ఏ పూజ చేయడం లేదుగా. ఎక్కడ విఘ్నాన్ని తొలగించేంత శక్తి ఆయనకు ఉంది కదా. అంతేనా? మనకు బుద్ధిని ఇస్తాడు, సిద్ధిని ఇస్తాడు. మన నిజానికి మనం అంటుంటాం ఆ సిద్ధి బుద్ధి ఆయన భార్యలే కదా, మరి కుమారస్వామికి వల్లి దేవసేన ఉన్నారు కదా అని మనం ఉపయోగించుకుంటుంటాం. కానీ అక్కడ అర్థమైంది, ఎవరికైనా దేవతా విగ్రహాల్లో ఉండే శక్తి భార్యలు చెప్తున్నారంటే అర్థమైంది, మనలాగా మానవ సంబంధాలతో కూడుకున్న భార్యాభర్త అనుబంధం కాదు వాళ్ళది. వాళ్ళది దివ్యమైన అనుభూతి, దివ్యమైన అనుబంధం. ఏమనుబంధం? వాళ్ళ యొక్క శక్తి స్వరూపాన్నే వాళ్ళు భార్యలుగా చూపిస్తున్నారు. ఇప్పుడు విఘ్నేశ్వరుని పట్టుకుంటే ఏమొస్తుంది నీకు? నీ బుద్ధి నిలకడగా నిలబడుతుంది, దానివల్ల నీకు సిద్ధి వస్తుంది. రెండు వస్తాయి నీకు. అప్పుడు ఆ రెండు శక్తులు ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ వినాయకుడి దగ్గర ఉన్నాయి. అంటే వినాయకుడి యొక్క శక్తి స్వరూపాలు అవి రెండు. దాన్ని మనం మన మానవ భాషకు అర్థం కావడం కోసంగా పురాణాల్లో కథలుగా చెప్పి వీళ్ళు భార్యలు అని చెప్పేస్తారు. అట్లా చెప్తే అన్న కొంతకాలం వినిన తర్వాత భార్య లేనిదని ఒక ఆలోచన వస్తే వాళ్ళ శక్తే మనకి మొదటి శ్లోకంలో శివశక్త్యాయుక్తో అని చెప్పాడు ఈయన కూడా. శివుని యొక్క శక్తి స్వరూపమే అమ్మవారు. అప్పుడు శివుడు శక్తి కలిసే ఉంటారు, విడిగా లేరుగా. ఆయన శక్తి ఆయనతో కలిసే ఉందిగా. ఇప్పుడు నేను వేరే, నా మాట్లాడే శక్తి వేరుగా ఉందా? రెండు ఒకే దగ్గర ఉందా? అంతే. అలాగే వినాయకుడికి సిద్ధి బుద్ధి కలిసే ఉన్నారు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి మళ్ళీ దేవసేన. దేవసేన అంటే ఆయన దేవ సైన్యానికి అధ్యక్షుడు. ఆయన వాళ్ళది దివ్యమైన అనుభూతి, దివ్యమైన అనుబంధం. ఏమనుబంధం? వాళ్ళ యొక్క శక్తి స్వరూపాన్నే వాళ్ళు భార్యలుగా చూపిస్తున్నారు. ఇప్పుడు విఘ్నేశ్వరుని పట్టుకుంటే ఏమొస్తుంది నీకు? నీ బుద్ధి నిలకడగా నిలబడుతుంది, దానివల్ల నీకు సిద్ధి వస్తుంది. రెండు వస్తాయి నీకు. అప్పుడు ఆ రెండు శక్తులు ఎవరి దగ్గర ఉన్నాయి? ఆ వినాయకుడి దగ్గర ఉన్నాయి. అంటే వినాయకుడి యొక్క శక్తి స్వరూపాలు అవి రెండు. దాన్ని మనం మన మానవ భాషకు అర్థం కావడం కోసంగా పురాణాల్లో కథలుగా చెప్పి వీళ్ళు భార్యలు అని చెప్పేస్తారు. అట్లా చెప్తే అన్న కొంతకాలం వినిన తర్వాత భార్య లేనిదని ఒక ఆలోచన వస్తే వాళ్ళ శక్తే మనకి మొదటి శ్లోకంలో శివశక్త్యాయుక్తో అని చెప్పాడు ఈయన కూడా. శివుని యొక్క శక్తి స్వరూపమే అమ్మవారు. అప్పుడు శివుడు శక్తి కలిసే ఉంటారు, విడిగా లేరుగా. ఆయన శక్తి ఆయనతో కలిసే ఉందిగా. ఇప్పుడు నేను వేరే, నా మాట్లాడే శక్తి వేరుగా ఉందా? రెండు ఒకే దగ్గర ఉందా? అంతే. అలాగే వినాయకుడికి సిద్ధి బుద్ధి కలిసే ఉన్నారు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి మళ్ళీ దేవసేన. దేవసేన అంటే ఆయన దేవ సైన్యానికి అధ్యక్షుడు ఆయన.
ఆయన శక్తి ఏంది? దేవ సైన్యాన్నంతా కూడా కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంది ఆయనకి. అందువల్ల దేవసేన, వల్లి దేవసేన. వల్లి వల్లి అంటే మన శరీరంలో ఉండే కుండలిని శక్తి ప్రమాణం ఆయన కుమారస్వామి. కాబట్టి ఈ రెండు శక్తుల గురించి ఆయన దగ్గర ఆ రెండు శక్తులు ఉన్నాయని చెప్పడానికి, ఆ శక్తి స్వరూపం ఆయన అని చెప్పడానికి కోసంగా వల్లి దేవసేన భార్యలు అని చెప్పేశారు. కానీ ఇప్పుడు ఈయనని చెప్పేశాడు, స్త్రీ సాంగత్యమే లేదని చెప్పేశాడు. అవును, దేవతలకు స్త్రీ సాంగత్యం ఏమనుకుంటుంది? వాళ్ళ శక్తులు ప్రకటితం అవుతాయి అంతే. అది ఖచ్చితంగా చెప్తున్నాడు ఆయన. కానీ అమ్మవారి పాలిండ అనుభవించడం వల్ల వాళ్ళు అంత గొప్ప జ్ఞానులు అయిపోయారు. జ్ఞానాన్ని ఇంకోటికి ప్రసాదించే స్థాయిలో ఉన్నారు. కుమారస్వామి సాక్షాత్తు శివుడికే ఓంకారాన్ని ఆయన ఉపదేశం చేస్తాడు. అంత శక్తి ఉంది. దేవతలకు కూడా ఉపదేశించే శక్తి వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఇప్పుడు అమ్మవారు పాలిండు ప్రత్యక్షంగా తాగిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటే, మనము ప్రత్యక్షంగా రోజు తాగుతున్నాంగా. కాకపోతే మనం తాగుతున్నాం స్పృహలో లేము, ఆ కృతజ్ఞత మనకు లేదు అంతే. అది చెప్పడానికి ఆదిశంకరాచార్య ఇంత గొప్పగా చెప్తున్నాడు. నేటికి వాళ్ళు బాధుల్లాగే ఉన్నారు అని చెప్తున్నాడు. అంటే మనం కూడా బ్రహ్మజ్ఞానాన్ని పొందితే ఆ అమ్మవారిని దర్శించవచ్చు. అమ్మవారి పాలిండ్లు మనం దర్శించ, వాడిద్దరు దర్శించారా, మనం కూడా దర్శించవచ్చు. ఎప్పుడు చూస్తున్నాం, రోజు సూర్యుని చూస్తున్నాంగా. మనం చూడకుండా ఉంటే కదా, ఏ రోజు చూడకుండా ఉన్నా రొమ్ములు చూస్తూనే ఉన్నాం రోజు. కానీ మనకు అది గుర్తింపు లేదు. అమ్మవారి పాలిండ్లు అవి అని పొద్దున్నే నమస్కారం పెడుతున్నామా? మనం పెట్టడం లేదు. కాబట్టి మనకు ఉపాసన రహస్యంగా పొద్దున్నేసి సూర్యోపాసన పెట్టేశారు, గాయత్రి మంత్ర ఉపాసన పెట్టేశారు మన ఋషులు. వాళ్ళు మహా తెలివైన వాళ్ళు. మనం అనుభవించేదంతా ఆమె పాలనలో ఉండే అనుభూతిని అనుభవిస్తున్నాము, కానీ గుర్తించడం లేదని చెప్పి మన ఋషులంతా మనకి ఇవన్నీ ఏర్పాటు చేశారు. అది మన గొప్పతనం. కాబట్టి ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా మనకి ఇంత గొప్ప విషయాన్ని చెప్పడానికి కోసంగా అమ్మవారి యొక్క రొమ్ములను మనం ధ్యానం చేయాలనే ఉద్దేశంతో ఒక పక్క కుమారస్వామిని చూపించాడు, ఇంకో పక్క ఆ వినాయకుడిని చూపించాడు. ముగ్గురిని ఒకేసారి సాక్షాత్కరింపజేశాడు ఈ శ్లోకంలో. అది కూడా ఆ పాలు తాగిన వాళ్ళిద్దరు ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు, అమృతం తాగిన వాళ్ళు కనిపిస్తున్నారు మనకి. కాబట్టి అటువంటి ఆ స్థితి ఉంది అని చెప్పడానికి ఇంకా మనకి ఆ కుమారస్వామి సంగతి వచ్చేసి క్రౌంచ దడనం అని చెప్పాడు. అంటే బాధలుగా ఉన్నారని వాళ్ళు ఏమన్నా బలహీనలు అనుకుంటున్నారా? కాదు, బాధలుగా ఉన్న వాళ్ళు సాధించిన విజయం చాలా గొప్పది. తారకాసురుని సంహరించాడు ఎవరు? కుమారస్వామి. సంహరించిన తర్వాత ఏమైపోతుంది? అతని యొక్క అనుచరులంతా పోయేసి ఆ క్రౌంచ పర్వతం దగ్గర పోయి చేరిపోతారు, దాంకుంటారు వాళ్ళంతా. అప్పుడు కుమారస్వామి అక్కడికి పోయి అమ్మవారి ద్వారా శక్తిని ఒక ఆయుధాన్ని పొంది ఆ ఆయుధంతో పోయి ఆ క్రౌంచ పర్వతాన్ని బద్దలు చేసేస్తాడు. అప్పుడు దాంట్లోంచి బిలబిలా అంటూ బయటకు వస్తారు, అందరినీ సంహరించేస్తాడు. ఇది ఎక్కడో లేదు, ఆ క్రౌంచ పర్వతం ఎక్కడో లేదు, మనకు ఆ శ్రీశైలంలో మనకు శిఖర దర్శనం అని వెళ్తాం కదా, ఆ కొండే అనమాట ఆ క్రౌంచ పర్వతం అంటే. దాన్నే పగలగొట్టింది ఆయన, ఎక్కడో కాదు. మనం ఇప్పటికీ ఆ పర్వతాన్ని చూస్తున్నాం కింద. అందుకనే కదా అక్కడ ఆ సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవస్థానంతో కలిపినటువంటి విగ్రహాలు ఉంటాయి, అందుకు పెట్టినారు అక్కడ. కాబట్టి చూడండి ఎంత బాగా చెప్పాడో. మీరు బాధులని వాళ్ళు బాధుల స్థితిలోనే ఉన్నారనుకుంటారేమో, బాధులాగా ఏమీ లేరు, వాళ్ళు పరాక్రమం గలవాళ్ళేను. తారకాసురుని సంహరించడం కాదు, ఆ క్రౌంచ పర్వతాన్ని బద్దలు కొట్టాడు ఆయన. పర్వతాన్ని బద్దలు కొట్ట సామాన్యమా, దాన్ని బద్దలు కొట్టాడు. అంటే దాని కింద ఉన్న రాక్షసును కూడా సంహరించేశాడు. అంటే అంత పరాక్రమం కలవాళ్ళు వాళ్ళు. అంత పరాక్రమం కానీ అంత జ్ఞానం కానీ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి? నీ పాలు తాగడం వల్ల వచ్చిందమ్మా అని అమ్మవారి ఉద్దేశ స్తోత్రం చేస్తున్నాడు, మనకు చెప్తున్నాడు. చూడండి, ఆ పాలు తాగి వాళ్ళే అంత గొప్ప వాళ్ళైతే రోజు అనుభవిస్తున్న మనం కూడా ఎప్పటికైనా గొప్పవాళ్ళం అవుతాము. కాకపోతే అది మనం అమ్మవారిని గుర్తించుకుని ఆ పాలిండ్లను మనం ధ్యానం చేస్తే అవుతాం. కాబట్టి మనకి శ్లోకం ద్వారా మంచేత ధ్యానం చేయించాడు అది ఆదిశంకరాచార్య. ఇప్పుడు చూడండి, మేము వింటున్న సేపు మీరంతా ఎక్కడున్నారు? ఆ వక్షోజాల దగ్గరే ఉన్నాం అందరం. ఎక్కడికైనా పోయి మా పక్క పోలే కదా. కాబట్టి అది ఆయన ఉద్దేశం, అది ఆయన ధ్యేయం, దాన్ని సాధించేశాడు ఈ శ్లోకం ద్వారా. ఇది ఈ సౌందర్యలహరిలో ఈ 73 శ్లోకంలో ఉండే సారాంశం.